హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు మరో ప్రత్యేకమైన 5 రూపాయల నాణెం గురించి చెప్పబోతున్నాను. ఈ నాణెం మాత్రం సాధారణ 5 రూపాయల నాణెం కాదు. ఇది చాలా అరుదైన ప్రత్యేకమైన నాణెం. దీన్ని మార్కెట్లో విలువ ఇప్పుడు 10 కోట్ల రూపాయల వరకు చేరిపోయింది. ఆరంభంలో మనం దీన్ని కేవలం ఒక చిన్న నాణెం అనుకున్నా అది ఇప్పుడు ఒక విలువైన ఆస్తిగా మారింది. ఈ నాణెం ఎందుకు ఇంత విలువైనదో ఇప్పుడు మనం వివరించబోతున్నాం. మొదటిగా 5 రూపాయల నాణెం విడుదలైన సంవత్సరం చాలా ప్రత్యేకం. ఇది 1992లో విడుదలైంది. ఆ సంవత్సరంలో భారత ప్రభుత్వం కొత్త రూపాయల కాయిన్ల సిరీస్లను తీసుకువచ్చింది. ఈ సిరీస్లో కొన్ని నాణాలు తప్పుగా ముద్రించబడ్డాయి. అలాంటి లోపాలతో ఉన్న నాణాలు అరుదుగా ఉండి చాలా విలువైనవిగా మారిపోయాయి. లోపాలతో కూడిన నాణెం, దీనిపై ఉన్న డిజైన్ మరియు ముద్రింపు లోపాలు ప్రత్యేకత ఇచ్చాయి. ఈ 5 రూపాయల నాణెం ముఖ భాగంలో గాంధీ జయంతి సందర్భంగా తీసుకువచ్చిన ఒక ప్రత్యేక డిజైన్ ఉంది. ఈ డిజైన్ మామూలు 5 రూపాయల నాణాలతో భిన్నంగా ఉంది. దీంతో ఈ నాణెం సేకరించే వారిలో అత్యంత ఆదరణ పొందింది. ఇక ఈ నాణెం వెనుక భాగంలో భారతదేశ చిహ్నం సరిగ్గా కాకుండా కొంత వంకరగా ఉండటం లేదా అక్షరాలు స్పష్టంగా లేకపోవడం వంటి లోపాలు ఉండటం దీని అరుదైనతనం మరియు విలువను పెంచాయి. ఇలాంటి లోపాలు మనకు సాధారణంగా కనిపించవు, ఎందుకంటే పెద్ద పరిమాణంలో నాణాలు సరిగ్గా తయారవుతాయి. కానీ కొన్నిసార్లు యంత్రాల్లో తక్కువ నిఖార్సైన పని వల్ల ఈ రకమైన లోపాలు వస్తాయి. ఆ లోపాలు ఉన్న నాణాల సేకరణలో ఎంతో విలువైనవి కావడం వల్ల నాణెం కలెక్టర్లు ఇలాంటి ప్రత్యేక నాణాలను గట్టిగా ఆసక్తి చూపిస్తారు. వారు ఇప్పుడు దాని విలువను 10 కోట్ల రూపాయలకు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ ధర రికార్డు స్థాయి, ఎందుకంటే భారతదేశంలో ఇలాంటి లోపాలతో ఉన్న 5 రూపాయల నాణెం ఇప్పటివరకు అమ్ముడైన అతిపెద్ద ధర ఇదే. ఈ నాణెం మార్కెట్లో కొంతకాలం క్రితం ఒక ప్రముఖ కలెక్టర్కు అత్యధిక ధరకు అమ్ముడైంది. ఆ సమయంలో ఇంత పెద్ద ధర చెల్లించడం అంటే ఆ నాణెం నిజంగా ఎంత అరుదైనదో సూచిస్తోంది. నాణాలపై ఉన్న ముద్రణ లోపాలు మాత్రమే కాకుండా నాణెం యొక్క మెటీరియల్ కూడా దీనికి ప్రత్యేకతను అందిస్తోంది. ఈ నాణెం ఇనుప మరియు కాపర్ మిశ్రమంతో తయారవగా కొంత భాగం లోపాల కారణంగా అర్థం కాని ఆకారంలో ఉంది. ఈ మెటీరియల్ లోపాలు కూడా సేకరణలో ప్రాముఖ్యతను పొందాయి. ఇక 5 రూపాయల ఈ నాణెం సేకరణలో ఉన్నవారికి అది ఒక విలువైన ఆస్తిగా మారింది. ఒకప్పుడు మనం కొంత జాగ్రత్తగా గమనించని ఈ నాణెం ఇప్పుడు ఎంతో విలువైన సంపదగా మారిపోయింది. దీన్ని కలిగి ఉండటం అంటే అదృష్టమని చెప్పాలి. ఈ నాణెం వల్ల మనకు ఒక మంచి సందేశం కూడా వస్తుంది. ఏ చిన్న వస్తువైనా ప్రత్యేకత ఉండొచ్చు, అది మనకు భారీ విలువను ఇస్తుంది. మనం ప్రతిదీ జాగ్రత్తగా చూసుకుని అర్థం చేసుకోవాలి. సాహసంతో మరియు జ్ఞానంతో ఈ ప్రపంచంలో విలువైన ఆస్తులను గుర్తించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.